Hello friends, welcome back to our channel. 2024లో టాటా punch దేశంలో నెంబర్ 1 కారుగా నిలిచింది. గతేడాది 2 లక్షలకు పైగా కార్లు అమ్ముడయ్యాయి. 2025 ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ కారుకు డిమాండ్ పెరుగుతోంది. ఆర్థిక సంవత్సరం 10 నెలల్లో పంచ్ 1.64 లక్షలకు పైగా కార్లు అమ్ముడయ్యాయి. అదే సమయంలో గతేడాది మాదిరిగానే మారుతి వ్యాగనార్ వెనుకబడి ఉంది. Hyundai Creta, Maruti Ertiga, Maruti Brezza, Maruti Swift, Maruti Baleno వంటి దాదాపు అన్ని ప్రముఖ మోడల్స్ ఈ జాబితాలో ఉన్నాయి. 1.5 లక్షలకు పైగా కార్లు అమ్ముడైన 5 మోడల్స్ ఈ జాబితాలో ఉన్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 10 నెలల అమ్మకాలను చూస్తే టాటా పంచ్ 1,64,294 కార్లు, మారుతి వ్యాగనార్ 1,61,397, హ్యుందై క్రెటా 1,60,495 కార్లు, మారుతి ఎర్టిగా 1,59,302, మారుతి బ్రెజా 1,57,225, మారుతి స్విఫ్ట్ 1,45,626 కార్లు, మారుతి బలేనో 1,39,324 కార్లు, మహేంద్రా స్కార్పియో 1,37,311 కార్లు, మారుతి డిజైర్ 1,34,867, టాటా నెక్సాన్ 1,31,374 కార్లు అమ్ముడయ్యాయి. 1,31,086 యూనిట్లతో మారుతి ఫ్రాంక్స్, 1,02,859 యూనిట్లు మారుతి గ్రాండ్ విటారా, 98,547 యూనిట్ల అమ్మకాలతో హ్యుందై వెన్యూ, 88,899 యూనిట్లు టొయోటా ఇన్నోవా క్రిస్టా మరియు హై క్రాస్ 83,824 యూనిట్లతో మారుతి ఆల్టో, 54,322 యూనిట్లు టాటా టియాగో, 52,485 యూనిట్లు హ్యుందై గ్రాండ్ i10 Nios, 47,434 యూనిట్లు హ్యుందై i20, 45,074 యూనిట్లు హ్యుందై ఆరా, 40,742 యూనిట్లు టొయోటా గ్లాన్జా అమ్ముడయ్యాయి. టాటా పంచ్ ఎక్కువ అమ్ముడుపోవడానికి ఈ కారు ధరే కారణమని చెప్పారు. ఫీచర్ల విషయానికి వస్తే ఈ కారులో 7 అంగుళాల touch screen system, digital instrument cluster, auto AC, automatic హెడ్లైట్లు, connected car tech, cruise control వంటి ఫీచర్లను అందించారు. అలాగే భద్రత కోసం టాటా పంచ్కు గ్లోబల్ ఎన్క్యాప్ 5 స్టార్ రేటింగ్ లభించింది. టాటా నెక్సాన్ తర్వాత ఇప్పుడు టాటా పంచ్కు గ్లోబల్ ఎన్క్యాప్ నుంచి 5 స్టార్ రేటింగ్ లభించింది. గ్లోబల్ ఎన్క్యాప్లో టాటా పంచ్కు పెద్దల భద్రత కోసం 5 స్టార్ రేటింగ్, అలాగే పిల్లల భద్రత కోసం 4 స్టార్ రేటింగ్ లభించింది. ఇదిలా ఉంటే సిట్రోయెన్ ఇండియా తన 2025 జనవరి అమ్మకాలను విడుదల చేసింది. ఈ ఏడాది జనవరి నెలలో కంపెనీ అనుకున్న అమ్మకాలను సాధించలేకపోయింది.
ఇండియాలో సిట్రోయిన్ విక్రయించే ఐదు మోడళ్లలో C3 model మాత్రమే కొంచెం మెరుగైన అమ్మకాలతో నిలిచింది. అయితే C5 air cross model కార్లు ఒక్కటి కూడా అమ్ముడవలేదు. దీన్ని గమనిస్తూ C5 air cross అమ్మకాలు గత కొన్ని నెలలుగా తగ్గిపోవడం ఈ త్రీడ్లు కనిపిస్తోంది. ఈ మోడల్లో 6 నెలల్లో అమ్మకాలు లేకపోవడం ఇది రెండోసారి. గత ఏడాదిలో కేవలం 56 యూనిట్లలో అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.